Adam న్యూస్కి సుస్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలం ద్వారకా నగర్లో వేంచేసి ఉన్న ముగ్గురమ్మల మూలపుటమ్మ గుడి పెద్దమ్మ కనకదుర్గమ్మ జగజ్జనని త్రినేత్రి కాశీ అన్నపూర్ణ విశాలాక్షి దుర్గాదేవి అమ్మవారికి వాసవి మాత ముద్దు బిడ్డలు ఆషాఢ సారి అందించారు. నల భీమపాకానికి పోటీగా మహిళలందరూ నభూతో నభవిష్యత్ అన్న చందంగా విస్సన్నపేట మండల చరిత్రలో కని విని ఎరగని రీతిలో కన్నుల పండుగగా పట్టు వస్త్రాలు, రంగురంగుల గాజులు, రకరకాల పిండి వంటలు, స్వీట్స్, హాట్స్, పండ్లు, ఫలాలు వేద మంత్రాల సాక్షిగా చూసేవారికి చూడముచ్చటగా భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలం ద్వారకానగర్లో వేంచేసి ఉన్న ముగ్గురమ్మల మూలపుటమ్మ గుడి పెద్దమ్మ కనకదుర్గమ్మ జగజ్జనని త్రినేత్రి కాశీ అన్నపూర్ణ విశాలాక్షి దుర్గాదేవి అమ్మవారికి వాసవిమాత ముద్దు బిడ్డలు ఆషాఢ సారే అందించారు. నలభీమ పాకానికి పోటీగా మహిళలందరూ నభూతో నభవిష్యత్ అన్న చందంగా విస్సన్నపేట మండల చరిత్రలో కనీవిని ఎరగని రీతిలో కన్నుల పండుగగా పట్టు వస్త్రాలు, రంగురంగుల గాజులు, రకరకాల పిండి వంటలు, స్వీట్స్, హాట్స్, పండ్లు, ఫలాలు వేద మంత్రాల సాక్షిగా చూసేవారికి చూడముచ్చటగా భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తీర్థప్రసాదాలు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ఆడపడుచులు గంధం సాయి లక్ష్మి, అనుమోలు కాంతకుమారి, అనుమోలు లక్ష్మీకుమారి, అత్తులూరి జ్యోతినాగు, బండి నీలిమ, గంధం శైలజ, వందలాది మంది ఆర్యవైశ్య ఆడపడుచులు పాల్గొని ఆషాఢసారి అందించారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
అందరూ జై దుర్గా అనుకుంటారండి. జై దుర్గా, జై జై దుర్గా, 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 జై కాళీ, జై చండీ, జై కాళీ, జై కాళీ, జై కాళీ, జై జై కాళీ, జై మాతా, జై జై మాతా, జై మాతా, జై జై భవానీ, జై దుర్గా, జై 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 జై దుర్గా.
జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా,